హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు ఒక మంచి మోరల్ వాల్యూ ఉన్న స్టోరీ చెప్తానండి. ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. ప్రతి ఒక్కరికి ఈ ఆలోచన విధానం అయితే ఉంటుందండి. మనలో రెండు తోడేళ్ళు ఉంటాయండి. అది ఒకటి చీకటి వెలుగులాగా, కష్టం సుఖంలాగా, ఆనందం బాధలాగా ఉంటాయండి. అయితే చీకటిలో ఎప్పుడు కూడా నిరాశతో నిండి ఉంటుంది. వెలుగు ఎప్పటికీ ఆశతో నిండి ఉంటుందండి ఎప్పుడు కూడా. అయితే మనలోని మంచి ఆలోచనల తోడేలు ఒకటి, రెండు చెడు ఆలోచనల తోడేలు ఒకటి, రెండు కూడా ఎప్పుడు పోటీ పడతాయండి. ఈ రెండిట్లో ఎవరు గెలుస్తారంటే మనం దేన్నైతే పెంచి పోషిస్తామో అది గెలుస్తుంది అండి. మన మనసులోనే ఎప్పుడు కూడా మంచి ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు ఎప్పటికప్పుడు పోటీ పడుతూ ఉంటాయండి. ఒక మౌన యుద్ధమే జరుగుతూ ఉంటుందండి మన మనసులో. మరి ఈ రెండిట్లో కూడా ఏది గెలుస్తుంది అంటే మనము దేని ఆకలి అయితే తీరుస్తామో అది గెలుస్తుంది అండి. కాబట్టి మనం గెలవాలి అని అనుకుంటే అది మన చేతుల్లోనే ఉందండి. మనము గెలవాలి అనుకున్నప్పుడు మనము ఏ విధంగా ఏమి ఎంచుకోవాలి అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మన మనసుని ఎప్పుడు కూడా వెలుగు వైపుకు, మంచి ఆలోచనల వైపుకు తీసుకెళ్తే మన జీవితానికి వెలుగునిస్తుంది, మంచి బాటనిస్తుంది, మనకి మన జీవితం సుఖంగా ఆనందంగా ఉంటుందండి. కాబట్టి మన మనసులోని ఉన్న ఈ రెండు తోడేళ్లలో మన మంచి తోడేల్ని పెంచి పోషించుకుంటే మాత్రం మన జీవితానికి ఎలాంటి ఆటంకాలు ఉండవండి. మనము జీవితాంతం సుఖంగా సంతోషంగా ఉంటామండి. కాబట్టి మన మనసులో ఉన్న చెడు ఆలోచన, మంచి ఆలోచనలో ఈ రెండింటిని ఏది పెంచి పోషించాలనేది మన చేతుల్లోనే ఉందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి ఆలోచనలతోటి మంచి తోడల్ని పెంచి పోషించగలిగినట్టయితే మన జీవితం అనేది ఆనందంగా సుఖంగా ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే ఆలోచిస్తారని కోరుకుంటున్నాను.